నల్గొండ పట్టణ కేంద్రం హైదరాబాద్ రోడ్డులో వీటి ఆటోమోటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏథర్ఎలక్ట్రిక్ షోరూంను Ather Energy Limited zonal head Muralikrishnan ముఖ్య అతిథిగా విచ్చేసి తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షోరూంను మా షోరూంలో కంపెనీ తాజా ఎలక్ట్రిక్ వాహనం మోడల్స్ కలవని, ఇందులో ముఖ్యంగా ఇటీవల విడుదలై జన్ పై నాలుగు వందల యాభై సిరీస్ ఫ్యామిలీ స్కూటర్ రిజ్జా మోడల్స్ ఆధునిక డిజైన్లు, టచ్ స్క్రీన్ ఫీచర్లు, కొత్త రంగులు, మెరుగైన రేంజ్లో ఉంటే అప్డేట్ ఆప్షన్లు కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయన్నారు. దసరా పండుగ సందర్భంగా ప్రత్యేక రాయితీలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో regional manager Kevin Henry, network manager Shamanth, VT Automotives private limited managing director Teja Pavan Kumar, director Vidyadhar తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇంకా పెట్టండి, కొంచెం క్యామ్ రైట్.
బైక్ ముంగల అది ముందుకు తీసుకో. సార్ ఇక్కడ పెట్టేసారు సార్, ఇటు పెట్టేసండి
సార్ ఇంకో బైక్ కూడా
మిడిల్లో పెట్టేసేయండి. లోగో లోగో కొంచెం వెనక్కి. ఓకే, బ్యాక్లాగ్ వస్తుంది. ఇంకోటి తీసుకో. వైట్ తీసుకో, కలర్ బాగుంది.
ఒకసారి చార్జ్ చేస్తే ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి మనకి ఫైవ్ అవర్స్ టైం అనేది తీసుకుంటుంది. అండ్ పవర్ కన్సంప్షన్ వచ్చేసి three to four units power consumption అనేది ఉంటుంది. అండ్ మనకి పవర్ బిల్ డొమెస్టిక్ అయితే ట్వంటీ ఫోర్ రూపీస్, కమర్షియల్ అయితే థర్టీ రూపీస్ మనకి పవర్ బిల్ అనేది వస్తుంది. సో మనం పెట్రోల్ వెహికల్స్ తో కంపేర్ చేస్తే ఏథర్ వెహికల్ ద్వారా మనం మనీ అనేది చాలా ఎక్కువగా సేవ్ చేసుకోవచ్చు. మీరు ఒక ఫైవ్ ఇయర్స్ ఒక వన్ ల్యాక్ కిలోమీటర్స్ లేదా కంపెనీ ఇచ్చే ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వారంటీ మీరు ట్రావెల్ చేసినా కూడా మీరే ఎప్పుడైతే పెట్టిన అమౌంట్ అనేది మీకు రివర్స్ వచ్చేస్తుంది, వెహికల్కి మీకు పెట్టిన అమౌంట్. సో ఫుల్ పైసా వసూలు వెహికల్ కాబట్టి ఏథర్ వెహికల్ని నేను సజెస్ట్ చేస్తాను. రేంజ్ వచ్చేసి మీకు ట్రూ రేంజ్ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, Vista one twenty five kilometers ఉంటుంది. కంపెనీ క్లెయిమ్ చేసేది one twenty three and one fifty nine. మనకి ట్రూ రేంజ్ వచ్చేసి hundred and one twenty five range ఉంటుంది విస్తా వెహికల్ ఫ్యామిలీస్ కూడా. అదే మనకి ఫోర్ ఫిఫ్టీలో అయితే one naught five or one thirty true range అనేది ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది.
Welcome చేస్తున్నాము, సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కొద్దిగా ఆలస్యాన్ని చింతిస్తున్నాము. నా పేరు తేజ పవన్ కుమార్, మా పార్ట్నర్ పేరు విద్యాధర్ గారు. సో ఆ, మాకు ఆల్రెడీ ఏథర్ షోరూమ్ మహబూబ్ నగర్లో ఉంది. సంవత్సరం క్రితం మేము మహబూబ్ నగర్లో షోరూమ్ ఓపెన్ చేసాము. తర్వాత అది అంతా బాగుంది అనే ఉద్దేశంతో మళ్ళీ నల్గొండలో మా పర్ఫార్మెన్స్ అంతా బాగుందని కంపెనీ వాళ్ళు గుర్తించి మాకు నల్గొండకి సంబంధించి ఏథర్ షోరూము ఇవ్వడం జరిగింది. సో ఇవాళ నుంచి కూడా మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వేగంగా మేము దీన్ని కంప్లీట్ చేసి షోరూమ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఏథర్ కంపెనీకి సంబంధించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాల్లో బాగా దూసుకుపోయి నెంబర్ వన్ స్థానానికి వెళ్తున్న కంపెనీ ఏథర్. వీళ్ళందరూ కూడా కంపెనీ వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చినందుకు మాకు ఎంతో హ్యాపీగా ఉంది. సో నల్గొండ మార్కెట్లో చూసినట్టయితే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నీ కూడాను చాలా బాగా అమ్ముడుపోతాయి. అంటే ఈ బండి ఏంటంటే ప్రతి ఒక్కరికి, ఒక కాలేజీకి వెళ్ళే స్టూడెంట్కి కానీ, హౌస్ వైఫ్కి కానీ, జాబ్ చేసే వాళ్ళకి కానీ, అలాగే ఆ, బయట జాబ్ చేసే ఆడవాళ్ళకి కానీ, ప్రతి ఒక్కళ్ళకి కూడా అనుకూలంగా ఈ మోడల్స్ అనేవి లాంచ్ చేయడం జరిగింది. ఛార్జింగ్ వెహికల్స్ వల్ల వీళ్ళకి ఏంటంటే పెట్రోల్ అనేది కన్జంప్షన్ ఉండదు కాబట్టి మంచి ఆదా కూడా జరుగుతుంది. బండి తీసుకున్నట్టయితే మంచి స్టైలిష్గా ఉంది, ప్లస్ కంఫర్ట్, కన్వీనియన్స్ ఈ బండిలో ఉంది. సో మేము ఏదైతే మహబూబ్ నగర్లో మార్కెట్ షేర్ మా దాదాపు ముప్పై శాతం ఉందో, నల్గొండలో కూడా థర్టీ పర్సెంట్ మార్కెట్ షేర్కి ఈ బ్రాండ్ తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎంతో అవసరము.
సో దీంతో పాటు ఈ ఇప్పుడు ఏదైతే దసరా కూడా స్కీమ్స్ ఇవ్వడం జరుగుతుంది ఏథర్ కంపెనీలో, దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందలు ఇరవై వేల రూపాయల వరకు కూడా ఆఫర్స్ పెట్టాము. మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ప్రతి కస్టమర్కి కూడాను ఇక్కడ ఎక్స్చేంజ్ సౌకర్యం ఉంది. అంటే వాళ్ళు ఏ బండి తీసుకొచ్చినా కూడాను మేము ఎక్స్చేంజ్ చేసుకొని మన ఏథర్ బండి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది మాకు. సో అతి తక్కువ డౌన్ పేమెంట్, మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, తక్కువ వడ్డీ రేట్తో కూడాను ప్రతి కస్టమర్కి మనం ఈ బండి డెలివరీ చేయగలుగుతాము. ఏథర్ బండి చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్లస్ కొన్ని ఛార్జింగ్ స్టేషన్స్ కూడా మేము త్వరలో నల్గొండలో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే అప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను ఈజీగా ఉండేటట్టు ఉంటుంది. ధన్యవాదాలు.
ఈవినింగ్ అండి. ఆ, ఈరోజు మన నల్గొండ టౌన్లోని హైదరాబాద్ రోడ్లో ఏథర్ షోరూమ్ అనేది చేయడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్ కోసం స్పెషల్ గెస్ట్గా ఏథర్ ఎనర్జీ నుండి జోనల్ మేనేజర్ అయిన మురళీకృష్ణన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఏథర్ కంపెనీ వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు అది మెట్రోపాలిటన్ సిటీలకే పరిమితమైంది. But for the first time మన నల్గొండలో ఈ షోరూమ్ ఓపెన్ చేయడం వల్ల నల్గొండ చుట్టుపక్కల ఉన్న నల్గొండ జిల్లా వాసులకు కానీ, నల్గొండ పట్టణ పరిసర ప్రాంతాల వారికి కానీ ఎలక్ట్రికల్ వెహికల్స్ని చాలా తక్కువ డౌన్ పేమెంట్తో, లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి అందుబాటులోకి తేవడం జరిగింది. ఇంతకుముందు చాలామంది ఏథర్ వెహికల్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర షోరూమ్ ఓపెన్ అయినందుకు అయిన అవుతుంది కాబట్టి సేల్స్ అండ్ సర్వీస్ రెండు ఇక్కడే మనం చేయడం జరుగుతుంది. సో వెహికల్ బిల్డ్ క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది ఏథర్ వెహికల్ అనేది. అండ్ రీసెంట్గా మనకి నెంబర్ వన్ అవార్డు కూడా వచ్చింది. Total all over all over ఇండియాలో ఏథర్ వెహికల్ అనే దానికి నెంబర్ వన్ ర్యాంక్ అనేది వచ్చింది. సో మనకి టూ మోడల్స్ ఉంటాయి వెహికల్లో, ఒకటి ఫోర్ ఫిఫ్టీ అండ్ ఇంకొకటి వచ్చేసి రిస్తా. ఫోర్ ఫిఫ్టీ అనేదేమో పర్ఫార్మెన్స్ వెహికల్, రిస్తా ఏమో ఫ్యామిలీ స్కూటరు. మనకి one thirty kilometers top range ఉంది. One thirty kilometers true range plus five hours forty eight మినిట్స్కి ఛార్జింగ్ టైం ఉంటుంది. అండ్ ఎయిట్ ఇయర్స్ బ్యాటరీ వారంటీతో మనం వెహికల్ అయితే ఇస్తున్నాము. అండ్ ఈ ఫెస్టివల్ సీజన్స్లో మన దగ్గర up to twenty thousand cash discount తోటి సేల్స్ అనేది అయితే జరుపుతున్నాము. సో మీకు వెహికల్ కావాలనుకున్న వాళ్ళు నల్గొండలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న మన షోరూమ్కి రావాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
మీ పేరు? ఏథర్
ఉమ్.
చెప్పండి సార్. స్కూటీ
ఇందులో టూ మోడల్స్ ఉంటాయి. ఒకటి ఫోర్ ఫిఫ్టీ
ఫోర్ ఫిఫ్టీ ఒకటి.
పర్ఫార్మెన్స్ వెహికల్ ఇది. రెండోది వచ్చేసి రిస్తా.
రెండోది రిస్తానా?
రిస్తా ఆర్ఐజెడ్టిఏ
ఆర్ఐజెడ్ టి.
టిఏ టి.